విద్యారంగానికి డాక్టర్ శశిధర్ అందించిన సేవలు అభినందనీయం. వరంగల్ దేశాయిపేటలో చందా కాంతయ్య ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సుదీర్ఘ కాలంగా 32 ఏళ్ల పాటు అధ్యాపకుడిగా, ప్రిన్సిపాల్గా విద్యారంగానికి అందించిన సేవలు ఎంతో అభినందనీయమని సీకేఎం కళాశాల పూర్వ ప్రిన్సిపాల్ డాక్టర్ టి సుధాకర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం కళాశాల సెమినార్ హాల్లో డాక్టర్ శశిధర్ రావు పదవి విరమణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి డాక్టర్ కె సుధాకర్ రెడ్డి హాజరై మాట్లాడారు. డాక్టర్ శశిధర్ అధ్యాపకుడిగా, పరిశోధకుడిగా, పుస్తక రచయితగా, పరిపాలనా దక్షుడిగా ఆయన అందించిన సేవలను కొనియాడారు. అనంతరం పదవి విరమణ పొందిన డాక్టర్ ప్రిన్సిపల్ శశిధర్ మాట్లాడుతూ తన తండ్రి కేయు విశ్రాంతాచార్యులు గుమ్మడివెల్లి కృష్ణమూర్తి మార్గదర్శకత్వంతోనే నేను విద్యారంగంలో విశిష్ట సేవలు అందించగలిగానని తెలిపారు. సికేఎం కళాశాల తనకు అధ్యాపకుడిగా అవకాశం కల్పించిందని తెలిపారు. తన 32 ఏళ్ల అధ్యాపక జీవితం ఎంతో సంతృప్తినిచ్చిందని తెలిపారు. అనంతరం డాక్టర్ శశిధర్ రాగపద్మ దంపతులను ఘనంగా శాలువాలతో సత్కరించి సన్మాన పత్రం అందజేశారు. కార్యక్రమంలో సికేఎం కళాశాల మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, వివిధ ప్రభుత్వ డిగ్రీ కళాశాలల ప్రిన్సిపాళ్లు, సికేఎం కళాశాల vice principal doctor A Dharmareddy, అధ్యాపకులు doctor Varaprasad, librarian Anil, PRO captain doctor P Satish Kumar, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మా కాలేజీలో చదివినటువంటి అందరూ విద్యార్థులు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో వచ్చే వాళ్ళందరూ కూడా ఉన్నత స్థితిలో రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా కాలేజీలో పనిచేసిన వాళ్ళందరూ కూడా అది పార్ట్ టైంగా చేసిన వాళ్ళందరూ కూడా పర్మనెంట్ అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి గెస్ట్ ఫ్యాకల్టీ అందరూ కూడా వాళ్ళకు వాళ్ళ అర్హతలు, ప్రతి అర్హత కలిగి ఉన్న లెక్చరర్గా చేయడానికి కావలసినటువంటి అన్ని అర్హతలు కలిగి ఉన్నారు. వారందరూ కూడా పర్మనెంట్ కావాలని, వాళ్ళు భవిష్యత్తులో సెటిల్ కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా కాలేజీకి గవర్నమెంట్ పరం అయినందువల్ల మా కాలేజీలో ఏర్పడినటువంటి ఉద్యోగుల కొరతను మన ప్రభుత్వము తీరుస్తుందని భావిస్తున్నాను. అదేవిధంగా మన కాలేజీలో లేనటువంటి ఎస్ఎంపిసిని కూడా క్రియేట్ చేసి మా కాలేజీకి పూర్వ వైభవం తెస్తుందని కోరుతున్నాను.
సార్, సీకేఎం కాలేజ్ అంటే చాలా చరిత్ర ఉంది. దాని మీరు విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం ఏంటండి?
మా కాలేజీలో చదివిన వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళుగా అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు చదివే వాళ్ళందరూ కూడా వారి యొక్క ఇన్స్పిరేషన్స్తో ముందుకు సాగాలని, కష్టపడాలని, కరెక్ట్ రైట్ వేలో వెళ్ళాలని కోరుతున్నాను. Thank you.